శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా గోకవరం గ్రామం నుంచి అనేక విశిష్ట కార్యక్రమాలు చేస్తున్న విషయం మీకు తెలిసిందే. చాలా ముఖ్యమైన విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను భారతీయ జనతా పార్టీలో ఈ 25వ తారీఖు, డిసెంబర్ 25వ తారీఖు నాడు 2024 నాడు అత్యంత భారీ జనసమూహంతో 10,000 మందితోటి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. దీనికి మన దగ్గుపాటి పురంధరేశ్వరి గారి, మా రాష్ట్ర అధ్యక్షురాలు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆధ్వర్యం,
అలాగే సూర్యనారాయణరాజు గారు బీజేపీ ఉపాధ్యక్షులు, అలాగే దాట్ల కృష్ణవర్మ గారు, వీరందరి సహకారంతో మట్టా మంగరాజు గారు, అలాగే సత్యరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా మా లోకల్ లీడర్స్తో కలిసి జరిగింది. దీని సందర్భంగా ముఖ్యంగా మాకు ఈ ఈ ఈ ముఖ్య అతిథిగా దగ్గుపాటి పురంధరేశ్వరి గారు ఉంటూ మాకు కేంద్ర పరిశ్రమల సహాయ మంత్రి గారు శ్రీనివాస్ వర్మ గారు ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాష్ట్రానికి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రి కూడా సత్యదేవ్ గారు కూడా ఈ ఈ కార్యక్రమానికి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. సోము వీర్రాజు గారు వస్తున్నారు. ఇలా ముఖ్యమైన రాష్ట్రానికి సంబంధించిన జిల్లా ప్రతినిధులు ఎవరైతే ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. ఏదైనా భారీ సమూహంతో పెద్ద ఎత్తున ఒక ప్రభంజనంలా నేషనల్ మీడియాతో సహా అన్ని ఛానల్స్తో సహా వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. పత్రికా విలేకరుని, పత్రికా ప్రముఖులందరూ ఆహ్వానించడం జరిగింది. సో ఈ కార్యక్రమం అంతా పెద్ద ఎత్తున జరగబోతుంది. ఇదంతా నేను దాదాపుగా 2 సంవత్సరాలుగా నేను చేస్తున్న కృషికి ఈ ప్రజాదరణతోటి నాకు ఈ ఆలోచన వచ్చి నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి, యోగి ఆదిత్యనాథ్ గారు వారి యొక్క స్ఫూర్తితోటి హైందవ ధర్మాన్ని రక్షించుకోవడమే కాకుండా భారతీయ జనతా పార్టీ అంటే అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదది. క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, హిందువుల్ని, అన్ని కులాలు మతాలు సంబంధించిన జనాలందరినీ కూడా ఒకే సమభావంతో చూసే నరేంద్ర మోడీ గారి యొక్క స్ఫూర్తితోటి నేను భారతీయ జనతా పార్టీలో
నేను అబ్జర్వ్ చేసింది కూడా ఏంటంటే
ఈ రాజానగరం, జగ్గంపేట, రంపచోడవరం నియోజకవర్గాలలో ప్రజల్ని నేను చాలా సునిశ్చితంగా పరిశీలించడం జరిగింది. అందరి హృదయాల్లో కూడా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. అన్ని మతాలు కులాల వారు కూడా నరేంద్ర మోడీ అంటే విపరీతమైన అభిమానం ఉంది. ఆ అభిమానాన్ని నాకు చాలా తోడ్పాటుగా ఉండి ఈ రోజుని రాబోయే కాలంలో భారతదేశం యొక్క ఉన్నతిని, భారతదేశం యొక్క ఉనికిని దేశ విద్రోహ శక్తులు చాలా వరకు విదేశ శక్తులు అనేక డబ్బు పంపిణీ లోపల పంపించడం ద్వారా కానీ, మన దేశ ఔన్నత్యాన్ని పాడు చేయడానికి కానీ ప్రయత్నం చేసిన విద్రోహ శక్తులు గ్రామ గ్రామాల్లోని పట్టణ పట్టణాల్లో చేరుతున్నారు. ఇది ఇప్పుడు ప్రతి పౌరుడి యొక్క బాధ్యత, నాలాంటి వాళ్ళ యొక్క బాధ్యత కూడా ఏంటంటే వాటిని ఎదుర్కొంటూ దేశ భద్రతకి గట్టి పరిరక్షణ ఇవ్వడం కోసం మనందరం కంకణం కట్టుకోవడం, అందరినీ కలుపుకుని వెళ్ళడం కోసం అని చెప్పి నేను ఈ భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నాను. మీ అందరి సహాయ సహకారం కోరుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ విషయాన్ని తెలియజేసుకుంటాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.